నమస్తే, welcome to focus. నేను మాధురి. ఆంధ్ర రాజకీయం ఇప్పుడు ఫుల్ క్లారిటీగా కనిపిస్తుంది. జగన్ ఒక్కడు ఒకవైపు, పార్టీలు జెండాలు సంబంధం లేకుండా మిగిలిన పార్టీలన్నీ ఒకవైపు. షర్మిల నేరుగా జగన్నే తిడతారు. ఇప్పటి వరకు సాగిన కాంగ్రెస్ పాలనను కానీ చంద్రబాబు పాలన గురించి కానీ మాట్లాడరు. పవన్ కళ్యాణ్ సంగతి సరే సరి, జగన్నే టార్గెట్. చంద్రబాబు 3 టర్ముల పాలన విషయాలు పొరపాటును కూడా ప్రస్తావించారు. వామపక్షాల సంగతి తెలిసిందే. బాబుగారు ఏమంటే అదే మాట. బీజేపీ సంగతి మరీ చిత్రం. ఆ పార్టీ కేంద్ర నాయకులు చోద్యం చూస్తున్నట్లు చూస్తుంటారు. లోకల్ లీడర్లు జగన్ మీద ఎగబడతారు. సో మొత్తానికి జగన్ పార్టీ మినహా రాజకీయంలో ప్రవేశం ఉన్న పార్టీలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, సోషల్ మీడియాలో హ్యాండిల్ కావచ్చు, మీడియా కావచ్చు, అందరికీ ఒక్కరే టార్గెట్, వైఎస్ జగన్. గమ్మత్తేమిటంటే ఈ జనాలు అంతా గడిచిన 5 ఏళ్ల పాలన గురించే మాట్లాడతారు. అంతకుముందు 3 టర్మ్లు పనిచేసి చంద్రబాబు చేసిన దాని గురించి మాట్లాడతారు. చంద్రబాబు పాలన గురించి మాట్లాడాలంటే సైబరాబాద్ అంటూ బాకా బయటికి తీస్తారు. పోనీ అలాని జగన్ చేసిన 100 పనుల్లో ఒక్కటైనా మంచి పని వీరికి కనిపిస్తుందా అంటే కనిపించదు. ఇదంతా ఓ సామాజిక వర్గం అద్భుతంగా అల్లిన సాలెగూడు. ఆ అల్లిక నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. అదే షర్మిల అయినా పవన్ కళ్యాణ్ అయినా ఎక్కడెక్కడో పావులు కదులుతాయి. ఎక్కడ అసంతృప్తి ఉంటే అక్కడ వలవేస్తారు. సామ దండోపాయాలతో పనిలేదు, దానోపాయం ఉండనే ఉందిగా. పైగా జగన్ తీరు వేరు. ఎవ్వరి కోసం ఎవరన్నారు పొండిరా పొండి అనే టైపు. అందరినీ దూరం చేసేసుకున్నారు. బతిమాలే ప్రసక్తే లేదు, బామాలే ఊసే లేదు. అస్సలు లౌక్యం తెలియదు అనుకోవాలో, అసలు రాజకీయం వంట పట్టలేదు అనుకోవాలో, మరింకా ఏం ధీమా ఉందో మొత్తానికి తన వైరిగణాన్ని జగన్ తనే బలోపేతం చేశారని చెప్పవచ్చు. నిజానికి దగ్గుబాటి ఫ్యామిలీకి కావాల్సినవి చూసి ఉంటే ఆ రోజు పురంధేశ్వరి ఇలా మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు. అప్పుడే చెల్లెలికి రాజ్యసభ ఇచ్చేసి ఉంటే ఆ రోజు ఇలా ప్రశ్నించుకునే అవసరం ఉండేది కాదు. ఇలా ఎవరికి కావాల్సిన బిస్కెట్లు రొట్టె ముక్కలు ఇచ్చుకుంటూ పోతే ఆంధ్ర రాజకీయ ముఖ చిత్రం ఇలా ఉండేది కాదు. కానీ అన్నీ అనుకుంటే అక్కడ ఉన్నది జగన్ ఎందుకవుతారు? అనితర సాధ్యం నా మార్గం అన్నట్లు సాగుతున్నారు. ఇక మిగిలింది ఒక్కటే ఆశ జగన్కి. తను ఇన్నాళ్ళు ఇన్ని మాటలు పడి ఇన్ని అప్పులు చేసి ఇంత అపప్రత మూట కట్టుకొని పంచిన డబ్బులు అక్కరికి వచ్చి ఆదుకుంటాయా, ఆదుకోవా? అయిన వారు కానివారు అంతా శత్రులు అయి ఎదురు నిలిచిన వేళ జనం ఏమంటారు? డబ్బులు ఇచ్చినా పంచినా కూడా తాము కూడా ఎదురుగానే ఉంటాం తప్ప పక్కన ఉండం అంటారా? అంతకన్నా దురదృష్టం జగన్కు మరొకటి ఉండదు. అపజయాన్ని కౌగులించుకోవడానికి సిద్ధం అయిపోవటమే.
వారికి నాకు తేడా ఏమిటో తెలుసా? కుట్రలు కుతంత్రాలతో జెండాలు జతకట్టడమే వారి ఎజెండా.
జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా. కాబట్టి వారికి భిన్నంగా నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇక చివరిగా జగన్ గెలవచ్చు, ఓడచ్చు, అది వేరే సంగతి. కానీ ఆ వర్గం అల్లిన సాలెగూడలో చిక్కుకున్న వారందరికీ తరువాత ఎలాగో కనువిప్పు అవుతుంది. కానీ ఒకసారి మళ్లీ అధికారం చేతిలోకి వచ్చిన తరువాత ఇక మరికొన్ని దశాబ్దాలు ఆ వర్గం గుప్పిట్లో ఆంధ్ర జనం అల్లాడాల్సిందే. మళ్లీ మరోసారి జగన్ లాంటి మరొకరు రారు, రాలేరు, రానివ్వదు ఆ వర్గం. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.